పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి పైన దాడి చేస్తాయి పైలం.
అందుకే గ్రామ ప్రజలారా, అజిలాపూర్ గ్రామస్తులారా, తల్లులారా, పెద్దలారా, మరి ఈ వర్షాకాలంలో మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. మనం జ్వరమే కదా అని తేలికగా ఉంటే మరి ఒక్కొక్కసారి ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ఎక్కువ కాదు, ఎక్కువ పెద్దగా కష్టపడాల్సిన పని ఏం లేదు. ఈ చుట్టూ మన ఇంటి చుట్టుపక్కల ఆ అలం లాంటివి, ఒయ్యారి బావ లాంటివి లేకుండా చూసుకోవాలి. మరి మిగిలిన ఉంటే ఇంటి పక్కల వేయకుండా, తరిగిన కూరగాయ తొక్కలు ఇంటి పక్కనే వేయకుండా కొద్దిగా దూరంగా వేసేటట్లు, మరి చెత్త ట్రాక్టర్ వచ్చినప్పుడు దానిలో వేసేటట్లు కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఇంటిని శుభ్రంగా పెట్టుకొని, వండుకున్న ఆహార పదార్థాలపైన మనం మూతలు పెట్టుకొని, మరి దోమలు రాకుండా మరి దోమతెర లాంటి వాడికి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మనం అంతా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇవాళ జ్వరం వచ్చిందని హాస్పిటల్కి పోతే మరి నీకు మలేరియానా, టైఫాయిడా, డెంగ్యూ ఏదో తేలాలంటే టెస్టులు చేయాలి. బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్టులు చేస్తే ఇవాళ టెస్టుల పేరు మీద అనేక రూపాయలు మీరు కష్టపడి సంపాదించుకునే డబ్బులన్నీ హాస్పిటల్కి పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి మీ ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, మేము జిల్లా కలెక్టర్ సూచన మేరకు ఈ గ్రామంలో మరి రెండు మూడు పాటలు పాడి మీకు తెలియపాలనే ఉద్దేశంతో మరి వారి ద్వారా మేము ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు సంతోషం ఒక పాట పాడి వినిపిస్తుంది.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మాయక్క, మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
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 రూపం ఉన్నా, రూపాయలున్నా, మిద్దెలు ఉన్నా, గద్దెలు ఉన్నా,
రూపమున్నా, రూపాయలున్నా, మిద్దెలు ఉన్నా, గద్దెలు ఉన్నా,
ఆరోగ్యం లేకుంటే దండుగరా. అది ఉంటే చాలన్నా రోజు ఆనందాలతో బతుకే పండుగరా.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మాయక్క, మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
గటు మైసమ్మని గాలి సోకెనని బుగులు పుడతదని భూత వైద్యమని
గడుమైసమ్మని గాలి సోకెనని ముగులు పుడతదని భూత వైద్యమని
మూఢ నమ్మకాల మునిగిపోకండి. రోగాన్ని గుర్తించక మీరు ప్రాణం మీదికి తెచ్చుకోకండి.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మాయక్క, మీ
మీ సంసారంలో సుఖమునిచ్చునురా. మీ సంసారంలో సుఖము నిచ్చునురా, నీ సంసారంలో సుఖము నిచ్చునురా, నీ సంసారంలో సుఖము నిచ్చునురా.
కాబట్టి గ్రామస్తులారా, ఎవరో వస్తారు ఏమో చేస్తారు అనుకుంటే రోగాల పాలయ్యి ప్రాణం మీదకి వచ్చిన తర్వాత అప్పుడు ఏ దేవుడు కాడు. కాబట్టి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకొని మరి మేము చెప్పే సూచనలను పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి గ్రామంలో వీలైనంత వరకు.